Hi, welcome back to my channel. This is Navya. నేనైతే ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే మామిడి పండు తింటే చాలామంది వేడి చేస్తుంది అని అంటుంటారు కదా, దాని గురించి అయితే నేను మీకు ఈరోజు ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. అదేంటి అంటే మెయిన్లీ వచ్చేసి అవునండి నిజమే, చాలామందికి వేడి చేస్తుంటుంది, బట్ కొద్దిమందికి చేయదనమాట. ఎందుకు ఇది వేడి చేస్తుంది, ఇందుకున్న రీజన్స్ ఏంటి, అలాగే వేడి చేయకుండా ఉండాలంటే మనము ఎలా ఏ వేలో తింటే మనకు బాడీకి వేడి అవ్వదు, మెయిన్లీ ఇలా ఎందుకు అవుతుంది అనేది కూడా మీరు కూడా తెలుసుకోవాలి కదా. నేనైతే ఇప్పుడు దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం అనమాట. మెయిన్లీ వచ్చేసి మనము మామిడి పండు తిన్నప్పుడు ఏంటంటే మనకు డైజెస్టివ్ సిస్టమ్ అనేది ఫాస్ట్గా వర్క్ అవుతుంది కదా. ఇలా ఫాస్ట్గా వర్క్ అయినప్పుడు మనకు మెటబాలిజం అనేది కూడా అంతే ఫాస్ట్గా వర్క్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే మనం బా మన ఎప్పుడైతే మన బాడీలో మెటబాలిజం అనేది ఫాస్ట్గా ఉంటుందో అలాంటప్పుడు మనకు ఆటోమేటిక్గా మన బాడీలో అయితే కొద్దిగా ఉష్ణోగ్రత, మనకు టెంపరేచర్ అనేది కొంచెంగా పెరిగే ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో మనకు కొంచెం హీట్ ఫీలింగ్ అయితే కూడా మనకు అనిపిస్తుంది అనమాట. ఇది కూడా ఒక రీజన్ అనమాట. అలాగే ఇంకో రీజన్ ఏంటంటే మనము మామిడి పండు మాగిపోవడానికి, ఫాస్ట్గా అది రైప్ అవ్వడానికి కూడా కొన్ని కెమికల్స్ అయితే స్ప్రే చేస్తూ ఉంటారు కదా. ఆ కెమికల్స్ వల్ల కూడా సమ్టైమ్స్, ఆ రసాయనాల వల్ల కూడా మనకు సమ్టైమ్స్ బాడీలో అవి సరిగ్గా వాష్ చేయకుండా తినడం వల్ల కూడా మనకు వేడి చేసే ఛాన్సెస్ కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఆ కెమికల్స్ రియాక్ట్ అయ్యి కూడా మనకు ఫీవరిష్గా ఫీల్ అవ్వడము, లైక్ హెవీ హీట్ అయిపోవడము, బాడీ మనకు చాలా హీట్ అంటే మీకు తెలిసిందే కదా ఎన్ని ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేస్తూ ఉంటాము, స్కిన్ ఇష్యూస్ ఇలా అంతా కూడా వస్తుంటాయి అనమాట. సో ఇది కూడా ఒక రీజన్ అని చెప్పొచ్చు. అలాగే వే అలాగే మెయిన్లీ ఏంటంటే ఈ మామిడి పండ్లు అనేసి చాలామందికి తింటూ ఉంటారనమాట. కానీ వాళ్ళు ఎవరికి అవ్వదన్నమాట, ఓన్లీ కొద్ది మందికి మాత్రమే ఇది ఇలా జరుగుతూ ఉంటుంది అనమాట. సో మీరైతే దానికి ఎక్కువ భయపడాల్సిన అవసరం అయితే లేదనమాట. కొన్ని వీటికి కూడా మనకు చాలా సొల్యూషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది అందరికీ జరుగుతుందా అంటే జరగదనమాట. ఓన్లీ కొద్ది మందికి, based on their body temperature and వాళ్ళ బాడీ కండిషన్ వల్ల కూడా కొద్దిమందికి హీట్ అవుతుంది, కొద్దిమందికి he heat అవుతుంది అనమాట. కొద్దిమందికి హీట్ అవుతుంది, కొద్దిమందికి హీట్ అవుతుంది అనమాట. ఇదేం పెద్దగా స్పెసిఫిక్ చేయాల్సిన అవసరం లేదు. బట్ మీకు హీట్ అవుతున్నారు, ఫీల్ అవుతున్నారు కాబట్టి మీరు ఎలా తినాలి దీన్ని అంటే మెయిన్లీ వచ్చేసి మనము ఈ మామిడి పండుని ఫస్ట్ మంచిగా వాష్ చేయాలన్నమాట. ఎందుకంటే మనం మార్కెట్ నుంచి తెచ్చింటాము, చాలా కెమికల్స్ ఉంటాయి కదా. క్లీన్గా అయితే వాష్ చేసేసి దీన్ని ఒక two hours maximum normal normal వాటర్లో వేసేసి వదిలేయండి. ఎక్కడా పెట్టకండి, నా నార్మల్గానే వాటర్లో వేసేసి మనము ఒక టూ అవర్స్ అలాగే ఉంచేస్తే ఆ మామిడి పండులో ఉన్న వేడి కూడా తగ్గిపోతుంది అనమాట. అప్పుడు ఆ మామిడి పండులో ఉన్న వేడి తగ్గిపోవడం వల్ల కూడా మన ఆ మామిడి పండుని మనము టూ అవర్స్ తర్వాత తినడం వల్ల మనకు వేడి అంతా తగ్గిపోయి ఉంటుంది కాబట్టి మన బాడీకి కూడా ఎక్కువగా వేడి అనేది రాదనమాట. అప్పుడు ఆ టెంపరేచర్, ఈ హీట్ ఇష్యూస్ అనేవి కూడా మనకు రావన్నమాట. ఇది వచ్చేసి ఒక మంచి బెస్ట్ టిప్. మీరు కూడా ఇలా చేయండి. ఇలా చేయడం వల్ల మనకు హీట్ తగ్గడమే కాకుండా మనం మార్కెట్లో చాలా కెమికల్స్ స్ప్రే చేస్తుంటారు కదా, ఈ కెమికల్స్ నుంచి కూడా మనము దాన్ని ఏమంటారు, సేవ్ అవుతాం. లైక్ అంటే టూ అవర్స్ అది వాటర్లో నానుతున్నాయంటే అది కెమికల్స్ ఉన్నా కూడా ఆ వాటర్లోకి వచ్చేస్తాయి కదా. లైక్ పైన ఉంటాయి కదా మామిడి మామిడి పండు మీద పైన ఉంటాయి కదా మామిడి పండు, ఇవన్నీ కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. సో ఇలా తినడం అనేది ఒక బెస్ట్ వే అని అయితే నేను చెప్పగలను. మీరైతే దీన్ని పక్కా ఫాలో అవ్వండి. అలాగే ఇంకో వే వచ్చేసి ఏంటంటే అలాగే ఇంకో వే వచ్చేసి ఏంటంటే మీరు మెయిన్లీ మామిడి పండు జ్యూసెస్ తాగుతుంటారు కదా, లైక్ మ్యాంగో జ్యూ జ్యూసెస్ ఇలాంటివి, మ్యాంగో జ్యూసెస్ ఇలాంటివి తాగుతుంటారు కదా. ఇలాంటివి తా తాగినప్పుడు కూడా అంతే, అవి తాగినా కూడా మనకు వేడి చే చేస్తుంది కదా. మామిడికాయ తింటే ఏంటి, జ్యూస్ తాగితే ఏంటి, ఏదైనా మనకు వేడి చేస్తుంది కదా. సో ఇలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే కొద్దిగా హనీ కలుపుకోవడము. ఒకవేళ హనీ లేదు అంటే అందులోకి మనము ఈ ఇలాచి యాలక్కీ పౌడర్ అంటారు కదా, ఆ యాలక్కీ పౌడర్ని కొద్దిగా చల్లుకొని బాగా మిక్స్ చేసుకుని తాగడం వల్ల కూడా ఇది కూడా మంచికి హీట్ని రెడ్యూస్ చేయడానికైతే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట మన బాడీకి. మీరైతే ఎలాంటి భయం లేకుండా ఈ టూ త్రీ టిప్స్ అయితే ఫాలో అయ్యి మీ హెల్త్ని అయితే మంచిగా చూసుకున్నది హీట్ నుంచి కాపాడుకోండి. Because చాలామందికి మైండ్లో ఉంటుంది అనమాట, ఎక్కువ తినొద్దండి, he heat అయిపోతుంది, హీట్ అయిపోతుంది, he heat అయిపోతుంది అనేసి. సో హీట్ అవ్వకూడదు అంటే కూడా మనకు చాలా సొల్యూషన్స్ ఉంటాయన్నమాట, మీరు తెలుసుకోవాలి. నాలాంటి కొన్ని వీడియోస్ చూసాను అనమాట. నేనైతే మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రతి ఒక్క వీడియో అయితే చేస్తూ ఉన్నాను. సో మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. నేను మీ Navya. Please like, share, subscribe to my channel. నమస్కారం. అలాగే మనము మ్యాంగో అనేది నిజంగానే హీట్ కలిగించే ఫుడ్డా అంటే అది నిజమని చెప్పొచ్చు. బట్ నిజమే, ఎందుకంటే ఎవరు టూ అవర్స్ నానపెట్టి తినరు కాబట్టి, ఎవరు టూ అవర్స్ నానపెట్టి తినరు కాబట్టి దాన్నైతే మనం ఆటోమేటిక్గా ఎస్ అని చెప్పాలి. Because ఎవరినైనా ఇది ఎస్ అని చెప్తారనమాట. సో మనం ఎలా కంట్రోల్ చేసి తినాలి అనేది తెలుసుకొని అలా తింటే మనకు ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. సో మీరైతే ఇది ఫాలో అవుతూ ప్రతిదీ కూడా ఏ ఫుడ్ అయినా కానీ ఒక మోడరేషన్లో తినడం అనేది కూడా మీరు నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you for watching.